Jangareddygudem Vidya Vikas విద్యార్థులు సత్తా చాటారు. జూనియర్ ఎంపీసీలో పి దేవి నాలుగు వందల అరవై ఐదు, తబిల్ నాలుగు వందల అరవై నాలుగు, జశ్వంత్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించారు. నాలుగు వందల అరవై పైబడి ఇరవై ఒక్క మంది, నాలుగు వందల యాభై పైబడి యాభై రెండు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. అదే విధంగా బైపీసీలో ఆర్ శ్రావణ లక్ష్మి నాలుగు వందల ముప్పై నాలుగు, ఎంఈసీలో పి హర్షిత నాలుగు వందల ఎనభై మూడు మార్కులు సాధించారు. ఇక సీనియర్ ఎంపీసీలో కె యాగిని సత్యదివ్య తొమ్మిది వందల తొంభై, ఎం స్నేహిత తొమ్మిది వందల ఎనభై ఆరు, ఎన్ నిహారిక తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు. తొమ్మిది వందల ఎనభై పైబడి పన్నెండు మంది, తొమ్మిది వందల అరవై పైబడి నలభై ఐదు మంది విద్యార్థులు మార్కులు సొంతం చేసుకున్నారు. బైపీసీ విభాగంలో కె ఐశ్వర్య తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులను విద్యా వికాస్ యాజమాన్యం పి సతీష్ చంద్, వి శ్రీనివాస్, వి ప్రసన్నలక్ష్మి, పి లక్ష్మీ ప్రసన్నలు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లలిత. డాడీ వచ్చారా? రమ్మను.